నంద్యాలలో టిట్కో గృహాల పంపిణీకి అధికారులు ఆప సోపాలు పడుతున్నారు అప్పులు చేసి మరీ వాటా ధనం చెల్లించిన లబ్దిదారులు ఇంటి కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు కొందరైతే బ్యాంకు ఈఎంఐ కూడా చెల్లిస్తున్నారు టీడీపీ హయంలో టిట్కో గృహాలను నిర్మించి లబ్దిదారులకు కేటాయించారు వైసీపీ అధికారంలోకి రావడంతో గృహాలను లబ్దిదారులకు అప్పగించలేదు యాభై వేలు చెల్లించి లబ్దిదారుల పేర్లను అర్హుల జాబితాల నుంచి తొలగించి ఇరవై ఐదు వేల రూపాయల వాటాధనం స్వీకరించి వేరొకరికి కేటాయించింది ఉన్న ఇళ్లకు లబ్ధిదారుల సంఖ్యకు మధ్య వ్యత్యాసం పెరిగిపోయింది దీంతో ఇళ్ల పంపిణీకి బ్రేక్ పడింది దీంతో అన్ని వసతులు ఉన్న ఇండ్లు పాడుపడ్డాయి అక్కడ వసతులు లేక కంప చెట్లు దర్శనమిస్తున్నాయి పాములు పురుగులు ఉండడంతో అటువైపు వెళ్లాలంటే ప్రజలు కూడా భయపడిపోతున్నారు అదే విధంగా అక్కడున్న వస్తువులు దొంగల పాలవుతున్నాయి ఇక్కడ ఏ వసతులు లేకపోవడంతో ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపడం లేదు

ఎవరాన తీసేసుకుంటారని చేరినారు దగ్గర కుటుంబాలకు హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి